ఇలా ఉంటుందని మీరందరూ వస్తున్నారని నిన్న కనుక అచ్చనా నీ సంగతి బయటికి వెళ్ళాక చూసుకుందాం మనం. అని ఏరా అలిగా ఏడు ఎకరాల అంజాడుకు, ఏడు ఎకరాల అంజాడుకు, ఇలా మనకు అలవాటే కదా. ఎన్టీఆర్ అవార్డు తీసుకోవడానికి విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది. చప్పట్లు కొట్టరా, బుద్ధుందా లేదా నాకు? చెప్పి కొట్టించుకోవడం ఏంటన్నయ్య, దాన్ని కొట్టకపోతే నీకు సిగ్గు లేనట్లు లెక్క, దాన్ని కొట్టకపోతే నీకు సిగ్గు లేనట్లు లెక్క. ఏయ్ దాన్ని హీరోయిన్ చేసింది కూడా నేనే, ఏయ్ దాన్ని హీరోయిన్ చేసింది కూడా నేనే.
నమస్తే, welcome to Hit TV. నా పేరు నరేష్. ఇండస్ట్రీలో ఒక మంచి పేరు రావాలన్నా, మంచి ఫేమ్ రావాలన్నా చాలా రోజులు చాలా ఇలా కష్టం ఉంటుంది. టైము, లక్, కిస్మత్ కూడా కలిసి రావాలి. కానీ ఒకసారి వచ్చిన తర్వాత ఆ పేరు పోవాలంటే ఒక కొన్ని సెకండ్లు చాలు. దానికి మెయిన్ ఎగ్జాంపుల్ రాజేంద్రప్రసాద్ గారు. పోయిందా అన్నది ఆయన వాల్యూ విలువ తగ్గిందంటే ఖచ్చితంగా తగ్గిందనే చెప్పుకోవాలి. మొన్న ఆయన రాబిన్ హుడ్ ఆడియో ఫంక్షన్లో మాట్లాడాడు, కారు దిగగానే కారు డోర్ అన్నాడు, అక్కడ మాట్లాడినాడు, అది అయిపోయింది, సారీ చెప్పేసినాడు, అందరూ మర్చిపోయినారు ఆల్మోస్ట్. సరే ఎందుకు ఇట్లా మాట్లాడినాడు రాజేంద్రప్రసాద్ గారని అంతకుముందుకు అల్లు అర్జున్ విషయంలో మాట్లాడి సారీ చెప్పడం, బన్నీ అంటే నాకు ఇష్టం అని తర్వాత ఆయన క్లారిటీ ఇచ్చినాడు. కానీ నిన్న వాటిని అన్నిటికీ మించి అసలు ఈయన ఇంతే మారడు, బుద్ధి మారదు, చాలా నీచంగా మాట్లాడినాడు, ఈ విధంగా మాట్లాడతారని చాలామంది అంటున్న వేళ రాజేంద్రప్రసాద్ పెద్ద కాంట్రవర్సీకి గురవుతున్నాడు. రే కావాలని ఆయన మాట్లాడినాడు, జోక్ చేసినాడు, వాళ్ళ ఇంటర్నల్గా ఆయనకు వాళ్ళకి ఉన్నటువంటి సంబంధం అదా అనుకోవచ్చు. ఆయనకు వాళ్ళకి ఏదున్నా కూడా అది ఆఫ్ కెమెరా, వాళ్ళు పర్సనల్గా తిట్టుకొని కొట్టుకొని ఎవరికి అవసరం లేదు. పబ్లిక్గా ఆలిని పట్టుకొని ఆ విధంగా ఎల్జే నా కొడుకు అని మాట్లాడడం, అసలు ఆలిని తిడితే ఆలిని తిట్టు, ఎదవా సుంట వెస్ట్ఫుల్ అని ఏవైనా తిట్టొచ్చు. కానీ ఇక్కడ వాళ్ళ అమ్మను ఉద్దేశించి ఎల్జే కొడుకు అని చెప్పి ఈ విధంగా మాట్లాడడము అసలు ఆలికి కూడా నచ్చలేదు. కానీ స్మైల్ ఇచ్చి కవర్ చేస్తున్నాడు. అప్పుడే రోజా వచ్చింది. రోజా వచ్చినప్పుడు కూడా ఎవరు అంటే రోజా అంటే దాన్ని కూడా హీరోయిన్ చేసింది నేనే, రోజాను కూడా హీరోయిన్ నేనే చేసిన, అంతకుముందు దాన్ని కూడా హీరోయిన్ చేసింది నేనే. రోజా ఒక మామూలు వ్యక్తి కాదు, కేవలం ఏదో హీరోయిన్ కాదు కదా, ఆమె ఒక మాజీ మంత్రి, వైసీపీలో ఒక మెయిన్ లీడర్. అలాంటి రోజాను ఆ విధంగా మాట్లాడటం, అసలు ఇలాంటి మాటలు మాట్లాడిన రాజేంద్రప్రసాద్ ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నాడు? మందు దాగి వచ్చినాడు అంటే నిన్న మందు దాగి ఆయన రాలే, మాట్లాడలే. వాళ్ళ కూతురు చనిపోయింది, ఆ డిప్రెషన్లో ఉన్నా అంటే కూతురు చనిపోయిన డిప్రెషన్ కూడా కాదంటే ఆయన హాఫ్ సెట్స్లో కూడా ఈ విధంగానే ఉంటాడంట, ఎప్పటి నుంచో సెట్స్లో ఈ విధంగానే ఉంటాడంట. ఎవరిని పడితే వాళ్ళను నేరుగా డైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటాడంట. ఆ రాజేంద్రప్రసాద్ నార్మల్గా ఎవరైనా కెమెరా వెనకాల వాళ్ళ నిజస్వరూపం ఉంటుంది కదా. మన రీసెంట్గా మోహన్ బాబు అంత పెద్ద మనిషి, ఒక మెయిన్ పిల్లర్ ఇండస్ట్రీకి, అలాంటి అనుభవం ఉన్నటువంటి మోహన్ బాబు ఒక జర్నలిస్ట్ మైక్తో కొట్టినాక ఆయన విలువ ఏందో, ఆయన వాల్యూ ఏందో మనకు అర్థమైంది. ఎక్కడ కూడా ఆయన కనిపిస్తలేడు. ఇప్పుడు రాజేంద్రప్రసాద్ నా ఎస్వి కృష్ణారెడ్డికి సంబంధించి నిన్న రాజేంద్రప్రసాద్ ఎస్వి కృష్ణారెడ్డి బర్త్డే ఈవెంట్లో ఆయన ఫస్ట్ మాట్లాడుతూ మాట్లాడుతూనే ఆయన ఏమన్నాడు, ఎస్వి కృష్ణారెడ్డి అచ్చన్న ఇంతమంది వస్తారని నాకు తెలియదు, నీ పని నేను చేస్తా, ఆయన మనకు ఉండేదే కదా, మేమిద్దరం కొట్లాడతామని చెప్పేసి కామెడీ కానీ, అరే ఆలి ఎక్కడుండరా, లానా కొడుకా అని చెప్పి మాట్లాడు. అప్పుడే వచ్చిన రోజాని దాన్ని కూడా హీరోయిన్ చేసినా నేనే అనడం. ఇంకా ఎన్టీఆర్ అవార్డు తీసుకున్నా నేను, ఎన్టీఆర్ ఇంట్లో ఎన్టీఆర్ దొడ్లో పుట్టినా నేను, ఎన్టీఆర్ అవార్డు తీసుకున్నా, చప్పట్లు కొట్టరా, చప్పట్లు కొట్టించుకొని పక్కన మురళీమోహన్ అంటే వాళ్ళు చప్పట్లు ఎందుకు కొట్టలే అంటే అప్పటికే ఆలీని అన్నాడు, బ్యాక్ టు బ్యాక్ రోజాని అన్నాడు. అంత డైలమాలు చూస్తున్నారు ఏంది ఇట్లా మాట్లాడుతున్నాడు అని. వెంటనే మురళీమోహన్ చెప్పి మరీ కొట్టించుకుంటున్నామయ్యా చప్పట్లు అంటే, అన్నగారు అవార్డు తీసుకున్నా నువ్వు చప్పట్లు కొట్టకపోతే నీ సిగ్గులేనట్టు అని చెప్పి. అసలు ఏదో ఫ్రస్ట్రేషన్తో అసలు ఎవ్వరు అంటే ఎవరిన ఏమన్నా నేను అందరు పడతారు నేను తిట్టింది అనే విధంగా ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ మాట్లాడడం. ఇప్పటికే ప్రముఖ యూట్యూబ్ ఛానల్ రెగ్యులర్గా న్యూస్ చదివే ఒక మెయిన్ ఛానల్కి సంబంధించి రాజేంద్ర ప్రసాద్ని తిట్టని తిట్టు తిట్టకుండా తిట్టినాడు. ఎవడివయ్యా నువ్వు, నీకు ఏం అవసరం, ఎవని నువ్వు అనడానికి? అంటే ఆలీ ఒక ముస్లిం మైనారిటీ అనే విధంగా అంటావా? ఎందుకంటే ఇలా ఈ విధంగా చాలా ఫైర్ అయింది. ఎందుకని నేను ఎంక్వైరీ చేస్తే ఎవరైతే ఆ మీడియాలో మెయిన్ మీడియాలో రోజు న్యూస్ చదివే వ్యక్తి ఆ విధంగా రాజేంద్ర ప్రసాద్ అన్నాడంటే దానికి వెనకాల ఆలీ కూడా చాలా బాధపడ్డాడంట. ఆలీ మనం ఏదైనా వీడియో చేసే ముందు దాని వెనకాల చాలా వర్క్ చేస్తాం, గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుంది. సో ఆలీ దాదాపు ఒక 1 అవర్ వరకు మాట్లాడినాడంట. ఆలీకి చాలా ఫోన్లు దాదాపు 50-60 కాల్స్ వచ్చినాయంట. పబ్లిక్గా నేను అంతమంది ముందు తిడితే నువ్వు ఎట్లా ఊరుకున్నావు అని. ఆలీ కనుక నిజంగా నిన్న లేచి సీరియస్గా వెళ్ళిపోయింటే ఇప్పటికే చాలా కాంట్రవర్సీ అవుతున్న ఈ న్యూస్ ఆలీ కోపంలో వెళ్ళిపోయింటే అసలు పెద్ద బ్రేకింగ్ న్యూస్ అవుతుండే. ఇంకా ఈ రోజు మొత్తం ఆలీ న్యూసే నడుస్తుండే. రోజా కూడా ఆమె లేచి వెళ్ళిపోయింది. ఆమె దాన్ని కూడా నేనే హీరోయిన్ చేసిన, రోజా నేనే హీరోయిన్ చేసిన అన్నప్పుడు కొద్దిసేపు ఉంది అక్కడ రాజేంద్ర ప్రసాద్ స్పీచ్ అవ్వకముందుకే రోజా కూడా వెళ్ళిపోయింది. అది ఇంకా బయటికి రాలే ఆ విజువల్. చాలా హట్ అయింది ఆమె కూడా. ఆమెని కూడా అన్నాడు, ఏ వస్తే ఆమెని గమ్మునుండే, వాళ్ళకి పర్సనల్గా ఒక హీరో హీరోయిన్కి ఏమన్నా ఉంటే కానీ పబ్లిక్గా ఎవరినన్నా పడరు కదా, ఇంట్లో వాళ్ళని పబ్లిక్గా అంటేనే పడరు. అలాంటిది ఆమెని అన్నాడు, మురళీమోహన్ అన్నాడు, అచ్చమ్మ ఆయన అచ్చనని అన్నాడు, అచ్చిరెడ్డిని, రోజాని, ఆలీని. సో మొత్తం కూడా రాజేంద్ర ప్రసాద్ ఎందుకు ఈ విధంగా చేస్తున్నాడు, ఎవరినైనా ఫాలో అవుతున్నాడా అంటే కాదు, ఆయన సెట్స్లో కూడా ఇట్లనే ఉంటాడు, అందరినీ ఈ విధంగానే మాట్లాడతారని. మొన్న కూడా రీసెంట్గా చూసినాం. అంటే ఒక హీరోకి ఒక యాటిట్యూడ్ ఉంటుంది నార్మల్గా, ఆయన యాటిట్యూడ్ ఎప్పుడు ఆ విధంగా ఉంటుంది, ఆయన ఏ సిచ్యువేషన్ అయినా ఫేస్ చేయగలుగుతారు ఆయనకున్న యాటిట్యూడ్తో. ఎందుకంటే ఎప్పుడు ఆ విధంగానే ఉంటాడు కాబట్టి అందరికీ తెలిసిన విషయమే. ఎవరైనా ఏమైనా అన్నా కూడా దాన్ని ట్యాకిల్ చేసి రెస్పాండ్ అయ్యి వాళ్ళకి రియాక్ట్ అయ్యి ఫేస్ చేస్తాడు. ఆ హీరోని చూసి ఇంకో హీరో సినిమాలో మొత్తము బ్యాడ్ వర్డ్స్, బూతులు పెట్టడం, ఎల్జే నా కొడుకు అని బూతులు పెట్టడం, ఇలాంటి బూతులు చాలా ఉన్నాయి ఒక సినిమాలో. అసలు నువ్వు మంచిగా నువ్వు బాగా నటిస్తావనే కదా నీ సినిమాకి వచ్చేది. నువ్వు ఇలా బూతులు పెడితే బూతులు పెట్టడం ఎందుకు నీ సినిమాకి? నువ్వు మంచిగా నటిస్తావు, మంచి కథ ఉంటుంది, ఈ సినిమా చూడడానికి మేము ఇంట్రెస్ట్గా ఉంటాం, నీ బూతులు వినడానికి కాదు కదా మేము నిన్ను హీరోగా మేము నిన్ను ఫాలో అయ్యేది అనే విధంగా కాంట్రవర్సీకి గురైంది. ఒక హీరో ఈ విధంగా చేస్తున్నాడంటే ఆ హీరోకే సెట్ అవుతుంది అది. అందరూ వాళ్ళలాగా మనం కూడా చేద్దాం, ఇంకా ఎక్కువగా క్రేజ్ని సంపాదిద్దామంటే అది కుదరని పని. ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ కూడా ఆయన ఆఫ్లైన్లో ఎన్నో ఉండొచ్చు, చాలామంది సెలబ్రిటీస్ మనం చూస్తుంటాము, పెద్ద పెద్ద ఆర్టిస్టులు, పెద్ద పెద్ద యాక్టర్స్ బయటికి బాగానే ఉంటారు, ఇంటర్నల్గా ఎవరు మెంటాలిటీ అది. వాళ్ళు తిడితే పడే వాళ్ళు పడతారు, అది వాళ్ళకు వాళ్ళకు ఉంటుంది. కానీ పబ్లిక్గా ఈ విధంగా మాట్లాడడం, అందులో ఆలీ లాంటి ఆలీని కానీ రోజాన్ కానీ, ఇక్కడ ఆలీనే కాదు రోజాన్ కూడా దాన్ని హీరోయిన్ చేసింది నేనే అనడం, ఆలీని ఎల్జానా కొడుకు అనడం, ఇది రాజేంద్ర ప్రసాద్ గారికి ఆయన పైన ఉన్నటువంటి గౌరవాన్ని తగ్గిస్తుంది. ఎందుకంటే మనం ఏ సినిమాకి వెళ్ళినా ఒకవేళ ఆ సినిమా పెద్ద సినిమా టికెట్లు దొరకనప్పుడు ఆ పక్క థియేటర్లో రాజేంద్ర ప్రసాద్ గారు నటించిన సినిమా ఉంటే అది ఏ సినిమా అయినా ఉండని, అందులో రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారా అంటే ఖచ్చితంగా ఆ సినిమాకు వెళ్ళిపోతుంటాం. ఆయన సినిమా చూసి 3 గంటలు కడుపుబ్బా నవ్వుకుంటాం, ఆయన ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఆయన సినిమా చూస్తే అవన్నీ కూడా మర్చిపోతాం. అలాంటి మంచి పేరు, హంబుల్ పర్సన్గా పేరు తెచ్చుకున్నటువంటి రాజేంద్ర ప్రసాద్ ఈరోజు హుందాతనంగా కాకుండా ఇలా నీచంగా వ్యవహరించడం, ఆయనను ఆయన కించపరిచేలా ఏదో ఫ్రస్ట్రేటెడ్ అయి మాట్లాడడం, ఇవన్నీ కూడా ఆయనకు ఆయన స్థాయిని అయితే దిగదార్చిందనే చెప్పుకోవాలా. కింద మీరేమనుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన హిట్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.